మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Ganapati గురుమేకం సచ్చిదానందరూపం విబుధ నివహ సేవ్యం యోగ మార్గాతిరూఢం శరణముపగతనామార్తి సంఘాద్రివజ్రం మమ హృదయ నివాసం భక్తి నమ్రోన్ నమామి. మైసూర్ అవధూత దత్తపీఠాధిపతులు జగద్గురు పరమ పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారిని ఉద్దేశించి భక్తులు చెప్పుకునే శ్లోకం ఇది. తెలుగు రాష్ట్రాల్లో దత్తాత్రేయుడి గురించి అతి తక్కువ మందికి మాత్రమే తెలిసిన రోజుల్లో కన్నతల్లి జయలక్ష్మీమాత ఆదేశంతో దత్త ప్రచారాన్ని భుజానికెత్తుకొని ఊరూరా దత్తుని పరిచయం చేసిన ఘనత శ్రీ స్వామీజీది. అలా మైసూరులోని దత్తపీఠాన్ని నెలకొల్పి అఖండమైన సనాతన ధర్మం గురించి విశ్వమంతా చాటి చెబుతున్నారు. సినిమాలకు ప్రజలు బాగా ప్రభావితమవుతున్నారని గమనించి దత్త దర్శనం అనే సినిమా నిర్మించి మరీ దత్తుడి గురించి ప్రజలకు తెలియజేశారు. యాభై ఏళ్ల క్రితమే మైసూరులో వేద పాఠశాల ప్రారంభించి సమాజానికి వేద పండితులను అందిస్తున్నారు. భారతదేశంతో పాటుగా అమెరికా, ఐరోపా, వెస్టిండీస్, ఆస్ట్రేలియా ఇలా ప్రపంచ దేశాల్లో కూడా ఆశ్రమాలు నెలకొల్పి ప్రపంచమంతా మళ్ళీ సనాతన ధర్మం వైపు తిరిగి చూడాలి అనే సంకల్పంతో తీవ్రంగా శ్రమిస్తున్నారు. లక్షల మందితో హనుమాన్ చాలీసా పారాయణాలు, వేల మందితో వ్రతాలు, రాగరాగిణి విద్యతో నాద చికిత్స కార్యక్రమాలు, శ్రౌత యాగాలు, స్మార్త యాగాలు, శివరాత్రులు, నవరాత్రులు, భారత్ మరియు అమెరికా దేశాల్లో వేలాది మందితో భగవద్గీత కంఠస్థ పారాయణాలు, గీతా పాఠాలు, పరీక్షలు, సన్మానాలు, బాల్యం నుండే సనాతన ధర్మాన్ని అభ్యసింపజేసే బాలదత్త తరగతులు, భగవద్గీతను కంఠస్థం చేయలేని పెద్దవారితో కూడా తప్పులు లేకుండా పుస్తకం చూసి చదివేలాగా తరగతులు, ఇలా ఒకటేమిటి స్వామీజీ సర్వతోముఖంగా సనాతన ధర్మానికి విశేషమైన సేవ చేస్తున్నారు. కర్మతో మనిషి మనసు శుద్ధి అవుతుందని, ఆ తరువాతనే మెల్లగా జ్ఞాన మార్గం వైపు నడవాలని బోధిస్తూ ప్రజలను సక్రమమైన కర్మ మార్గంలో నడిపిస్తున్నారు. స్వామీజీని ఆశ్రయించి ఆశీస్సులు పొందిన వారిలో ప్రస్తుత భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీతో పాటు అటల్ బిహారీ వాజ్పేయి, పివి నరసింహారావు, మాజీ రాష్ట్రపతులు శంకర్ దయాళ్ శర్మ, ఆర్ వెంకట్రామన్లు, జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి మొదలైన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, గవర్నర్లు, మంత్రులు, అనేక మంది ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ ఆఫీసర్లు మాత్రమే కాక ప్రఖ్యాత ఆధ్యాత్మిక బౌద్ధ గురువు Dalai Lama, Baba Ramdev, Ravishankar Guruji, R S S chief Mohan Bhagwat, జైన తీర్థంకరులు మొదలైన వారు ఉన్నారు. మకరందం కోసం తుమ్మెదలు పువ్వులపైన వాలినట్టు ఆధ్యాత్మిక మార్గదర్శనం కోసం స్వామీజీ పాదాలపై వాలుతారు సాధకులు. స్వామీజీ నిర్వహిస్తున్న గోశాలలు, అతిపెద్ద పక్షుల సంరక్షణ కేంద్రమైన శుకవనం, అతిపెద్ద హనుమంతుడి విగ్రహ స్థాపనలు, ఇలా స్వామీజీ వారి గురించి చెప్పాలంటే ఎంత సమయము చాలదు. శ్రీ స్వామీజీ వారి కీర్తి కిరీటంలో మరిన్ని కలికితురాళ్ళు అంటే ఎనిమిదికి పైగా వారిని వరించిన గిన్నీస్ బుక్ రికార్డులు, అందులో నాలుగు రికార్డులు హనుమాన్ చాలీసా పైనే రాగా రెండు భగవద్గీత పారాయణ విషయంలో వరించాయి. అంతటి మహాత్ములైన శ్రీ స్వామీజీ వారితో ఐడ్రీమ్ మీడియా తీసుకున్న ధర్మ మార్గం ప్రత్యేక ఎపిసోడ్ మీకోసం.
చింతామణి గణపతి క్షేత్రం నాకు చాలా ఇష్టం. రేపు నాద ప్రసారం చేస్తున్నారు. ఇంతసేపు ఒక ఇంటర్వ్యూ చేశానండి. నాద ప్రసారాన్ని గురించి అడిగారు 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 ప్రశ్నలు చెప్పాను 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 సమాధానం. అది చూడండి, నాదం అంటే ఏమిటి, నాద ప్రసారం అంటే, రాగ సాగర అంటే ఏమిటి, ఇవన్నీ కూడా బాగా బాగా క్వశ్చన్ చేసింది ఆ యాంకర్.
గ స స ని స గ స స ని స.